చెరుకు పంట విషయంలో, నిజాం షుగర్ ఫ్యాక్టరీ విషయంలో నేను చెప్పిన, ఇప్పుడు స్పీకర్గా ఉన్నటువంటి పోచారం శ్రీనివాసరెడ్డి గారు అప్పుడు వ్యవసాయ శాఖ మంత్రిగా ఉన్నారు. ఆయన కూడా స్వయంగా రైతు. నేనేం రిక్వెస్ట్ చేసిన అంటే, ఒకవేళ మన రైతులు చెరుకు పండించేదానికి సిద్ధంగా ఉంటే, గతంలో పండించిన రాష్ట్రమే మనం, అలవాటు కూడా ఉంది, నీళ్ళు కూడా తెస్తాం, ఎట్లాగో ప్రాజెక్టులు కడుతున్నాం కాబట్టి సొసైటీలు పెట్టుకోవాలి. ఏమైందంటే మన దగ్గర థర్టీ థర్టీ ఫైవ్ టన్స్ దాటదు బ్రదర్ మన ప్రొడక్షన్. అదే మహారాష్ట్రలో శరద్ పవార్ గారి నాయకత్వంలో అక్కడ చాలా అద్భుతంగా సొసైటీలు పెట్టుకొని వాళ్ళు వన్ థర్టీ టన్స్ దాకా పండిస్తున్నారు పర్ ఎకర్, కొత్త వంగడాలు, కొత్త రీసెర్చ్ చేసి. నేనేమన్నా అంటే మీకు రైతులకే ఇస్తా, మళ్ళీ ప్రభుత్వం నడపదు, దాన్ని కొని వాపస్ తీసుకొని పూర్తి స్థాయిలో రిపేర్ చేసి టిప్ టాప్ చేసి మీకు ఇస్తాము, మీరు పోయి చూసిరాండి మహారాష్ట్ర కన్నా పంపించిన వాళ్ళు. పోచారం శ్రీనివాసరెడ్డి గారితో పాటు కొన్ని వందల మంది రైతులు పోయిన మహారాష్ట్ర చూసిండ్రు వాళ్ళు. మీరు ఒకవేళ యాజమాన్య బాధ్యత మీరే తీసుకొని మీరే సొసైటీ మహారాష్ట్ర టైప్లో నడుపుకొని నడుపుకుంటామంటే నేను చేసి ఇస్తా అని చెప్పిన, వాళ్ళు నిరాకరించారు. లేదు లేదు మీరే నడపాలి ప్రభుత్వం అన్నారు. గిదే ప్రభుత్వం నడిపితే గిదే దందా, ఏమవుతుంది మళ్ళీ ధర్నాలు, రస్తారోకోలు, ఇప్పుడు అపోజిషన్లో పిచ్చి పనులు ఇవి జరుగుతుంటాయి. కాబట్టి మేము దాన్ని దేవుళ్ళకి పోలే. ఇప్పుడు ఉత్తరప్రదేశ్లో ఎక్కడైతే చెరుకు పండిస్తున్నారో, మహారాష్ట్రలో ఎక్కడైతే చెరుకు పండిస్తున్నారో వాళ్ళే ఇప్పుడు ఇబ్బందులు ఉన్నారు. చెరుకు పోయింది, వాల్యూ పోయింది. ఒకప్పుడు కంట్రోల్ చెరుకు షుగర్, ఇప్పుడు షుగర్ కూడా లేదు, రేట్ లేదు, మార్కెట్ లేదు, డిమాండ్ లేదు. నా ప్రార్థన మీరు మీరు అడిగిన దానికి మీకు కూడా చెప్తున్నా నేను, మీరు అర్థం చేసుకోగలుగుతారు కాబట్టి మీ ద్వారా రైతులకు కూడా చెప్తా ఉన్నా. మనకు లాభసాటి అంటే అద్భుతమైనటువంటి మార్కెట్ ఉన్నటువంటి పంట పత్తి పంట. వర్షాకాలంలో కోటి ఎకరాల పత్తి వేసుకున్న బ్రహ్మాండంగా మూమెంట్ ఉంది, మీకు ప్రభుత్వం అండదండగా ఉంటుంది. ఇంకో మాట కూడా నేను చెప్తా ఉన్నా, యూరప్ దేశాలలో, అమెరికా దేశంలో ఒకటేసారి పిక్ చేసే పత్తి వేస్తున్నారు. ఈ పత్తి ఏరే విషయంలో పలు దఫాలుగా ఏరటం వల్ల కూలి పెరుగుతూ ఉంది రైతులకు. ఒక్కొక్క రోజు కూలి ఐదు వందలు ఆరు వందలు అడుగుతూ ఉన్నారు, డిమాండ్ ఉంది బాగా. పత్తి ఏరే టైంలో కూలీల కొరత ఏర్పడుతూ ఉంది. కాబట్టి అందుకే మన కర్నూలు నుంచి ఇతర ప్రాంతాల నుంచి పత్తి ఏరుతున్నారు మన దగ్గర. దానికి ఏం చెప్పినామంటే మన వ్యవసాయ యూనివర్సిటీ వాళ్ళని పిలిచి నేనే స్వయంగా మాట్లాడి మంత్రి గారు కూర్చొని ఆ వన్ టైం పిక్ చేసే పద్ధతి ఏదైతుందో అది కూడా సేమ్ ఇప్పుడు వరి ఎట్లయితే హార్వెస్టర్స్ వస్తున్నాయో అట్లనే హార్వెస్టర్స్ తీస్తాయన్నమాట. ఒకటేసారి పిక్ చేసేది ఉంటుంది. అది ఆ వంగడం తెప్పించినాము, ఐదు వందల ఎకరాలలో వేసిండ్రు. రాశి సీడ్స్ అనే ఒక కంపెనీ వాళ్ళు ఒక రెండు వేల ఎకరాలు వేసిండ్రు. అతి త్వరలోనే ఒకటేసారి తీసేసే పత్తి పంట కూడా రాబోతా ఉంది. వచ్చే సంవత్సరంలో ఒక యాభై అరవై వేల ఎకరాలకు రైతులకు కూడా ఒకటేసారి తీసేటువంటి పత్తి తీసేటువంటి పత్తి కూడా ఇస్తారు. పత్తి పంట డోకా లేదు.
ఇప్పుడు ఇప్పుడు కూడా వర్ష ఇప్పుడు యాసంగిలో కూడా శనగలు వేసుకోండి, బ్రహ్మాండంగా అమ్ముడుపోతాయి, బ్రహ్మాండమైన ధర ఉంది. రెండు పంటలు వేసుకోవచ్చు, పెసర్లు తర్వాత నువ్వులు వేసుకోవచ్చు, ఒకటి తర్వాత ఒకటి. రెండు కనుక వేస్తే బ్రహ్మాండంగా వరి వరి కంటే కూడా ఎక్కువ డబ్బులు వచ్చేటువంటి అవకాశం ఉంది. అరవై ఐదు డెబ్బై రోజులలో వచ్చేటువంటి పెసర పంట ఉంది. అది చేను బాగా చేస్తే రైతులకు కూడా తెలుసు, అది లెగ్యూమ్ క్రాప్, పప్పు ధాన్యం. దాని తర్వాత ఇమీడియట్ నువ్వులు వేసుకోవచ్చు మళ్ళీ.
మినుములు
తర్వాత మినుముల పంటకు కూడా బ్రహ్మాండమైన డిమాండ్ ఉంది, కొంటమని చెప్పి హామీ ఇచ్చిండ్రు. ఎవరు? రాష్ట్ర ప్రభుత్వ సీడ్ కార్పొరేషన్ వాళ్ళు హామీ ఇచ్చారు. మన వ్యవసాయ శాఖనే ఉంటుంది, మినుములు వేసుకోవచ్చు. అదేవిధంగా ఆవాలు వేసుకోవచ్చు. మన జగిత్యాల ప్రాంతంలో మన రైతులు దాదాపు ఒక ఇరవై వేల ఎకరాలలో వేస్తూ ఉన్నారు. దానిలో రెండు లాభాలని, ఇటు ఆవాలు పండుతాయి, అటు తేనె పట్టు కూడా వస్తూ ఉంది. ఆ పూలు పచ్చ కలర్లో ఉండి తేనె వస్తున్నాయి. అవి కూడా తెచ్చిచ్చిండ్రు వాళ్ళకి తేనెటీగలను కూడా రైతులకు. వాళ్ళు బ్రహ్మాండంగా
వేసుకోదగిన పంటలు ఆల్రెడీ క్షేత్రస్థాయిలోకి వెళ్ళిపోయినాయి రైతాంగానికి.
ఈ వేసుకోవాల్సిన పంటల మీద కూడా మంత్రి గారు ఆల్రెడీ బ్రోచర్స్ తీసి వరి వేయకుండా వేసుకోదగిన ఇతర పంటల గురించి ఈ బ్రోచర్స్ అన్నీ ఇప్పుడు తెలంగాణ వ్యాప్తంగా ఉన్నాయి, రైతు వేదికలలో ఉన్నాయి. మినిస్టర్ గారు కూడా చాలా జిల్లాలు తిరిగిండ్రు, అధికారులు తిరుగుతున్నారు. ఇక ఈ బ్రోచర్స్ అన్నీ చూపిస్తున్నారు రైతులకు, ఇక మనం వేయదగిన పంటలని. షుగర్ పంట లాభం లేదు బ్రదర్, అది దెబ్బ కొట్టింది, మనం జరిగే పరిస్థితి లేదు, పండించిన వాళ్ళే నష్టపోతున్నారు, కనీస మద్దతు ధర లేదు దానికి. ఈ కేంద్ర ప్రభుత్వం మళ్ళీ వాళ్ళ చేతిలో ఉంటుంది, అది వాళ్ళు ఇస్తారనే నమ్మకం లేదు. అంతర్జాతీయ విపణిలో ఇప్పుడు ఏమైందంటే ఒక ఫ్యాషన్ వచ్చింది, మధ్యలో ఒక పద్ధతి జరిగి ఈ టెర్లిన్ బట్టలు, టెరికాటన్ బట్టలు చాలా మనం కూడా వేసుకున్నాం. కానీ ప్రపంచవ్యాప్తంగా ఏంటంటే కాటన్ బట్టలు వేసుకోవడమే ఆరోగ్యదాయకం అనేది బాగా రుజువైంది. ఆ తదనంతరం అందరూ కూడా కాటన్ బట్టలు వేస్తున్నారు ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా. దానికి అద్భుతమైన డిమాండ్ ఉంది. మనం ఏం చేసినామంటే మన రాష్ట్రం వచ్చిన తర్వాత ఇరవై ఏడు మాత్రమే జిన్నింగ్ మిల్లులు ఉండే మన దగ్గర, అవి సగం సగం నడిచేటి ఉండే. అప్పుడు హరీష్ మార్కెటింగ్ మినిస్టర్గా ఉంటే ఆయనకు రిప్రజెంటేషన్ వస్తే నాకు చెప్పిండు, వాళ్ళందరినీ పిలిచి సమావేశం పెట్టి పోచారం గారికి చెప్పి వాళ్ళకి స్థలాలు చూపించి వాళ్ళకి కరెంట్ ఇప్పించి వాళ్ళకి అన్ని శాంక్షన్లు చేసి చేస్తే ఈరోజు తెలంగాణలో జిన్నింగ్ మిల్లుల సంఖ్య నాలుగు వందలు, ఫోర్ హండ్రెడ్ జిన్నింగ్ మిల్స్ ఉన్నాయి. వాళ్ళే పోటీ పడుకుంటున్నారు, సార్ సీసీఐతో కూడా అవసరం లేదు, మేమే కొంటాం పోటీలు పడి, మాకు మార్కెట్ ఉంది, మాకు బడి లాభం వస్తూ ఉందని చెప్పి నిన్న గజ్వేల్ మార్కెట్లో ఎనిమిది వేల నాలుగు వందలకు కొన్నారు. అంటే మంచి లాభం జరుగుతుంది. పత్తి పంట లాభదాయకంగా ఉంది, పప్పు ధాన్యాలు లాభదాయకంగా ఉన్నాయి. పప్పు ధాన్యాల వల్ల భూమి కూడా లగవుతుంది, మంచిగా సారవంతమవుతుంది. అదేవిధంగా ఇంకా చాలా ఇతర పంటలు కూడా ఉన్నాయి. నూనె గింజలలో ఉన్నది, పామాయిల్ పంటలకు ఉన్నది, రకరకాల పంటలు ఉన్నవి. అవన్నీ వ్యవసాయ శాఖ చెప్తున్నారు, రైతు వేదికలలో సమావేశాలు ఇంకా ముమ్మరంగా పెడతారు. ఇప్పుడు తెలంగాణ వ్యవసాయం మంచిగా జరిగేటట్టు చేసుకున్నాము. మంచి రకాల పంటలు ఇవి, వర్షాకాలం ఇవి వేసుకుందాం, యాసంగి ఇవి వేసుకుందాం అనేది విస్తృతంగా చెప్తున్నారు. ఇంకా కూడా చెప్దాం, ఆ విధంగా మనం ముందుకు పోవచ్చు.